Welcome to V V B nine news channel. చేనేతకు చేయూతనిచ్చే బాధ్యత మా ప్రభుత్వానిది. తొంభై ఏడు వేల మంది నేతన్నలకు యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. స్కిల్ డిజైన్ నేర్పించి ఆదాయం పెంచే విధానాన్ని తీసుకువచ్చి వస్తాం. చేనేత కార్మికుల ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా కోసం పది కోట్లు వెంటనే ఇస్తున్నాం. పొదుపు నిధిలో ట్రస్ట్ ఫండ్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎనిమిది శాతం నుంచి పదహారు శాతం పెంచి నేతన్నల భవిష్యత్తు అవసరాలకి దోహదపడతాం. డెబ్బై కోట్ల వరకు జీఎస్టీ రియంబర్స్ చేస్తాం. గ్రూపుగా మగ్గం పెట్టుకోవడానికి స్థలాలు ఇస్తాం. ఇల్లు లేకపోతే చేనేత కార్మికులకు మగ్గాలు ఏర్పాటు చేసుకోవడానికి నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షలకు అదనంగా మరో యాభై వేలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. ఉత్పత్తులకు సరైన ధర రావడానికి అన్ని విధాలుగా సహకరిస్తాం. ప్రైవేటు రంగాలు కూడా చేనేతను ప్రోత్సహించే విధంగా సహకరిస్తాం. రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్తునిస్తాం.
పరిశ్రమ పైన ఆధారపడ్డారు. ఒక సమగ్రమైన విధానం తీసుకొస్తాం, స్కిల్ డిజైన్ నేర్పిస్తాం. ఇంకో పక్క అవసరమైతే ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నిక్స్ కూడా నేర్పిస్తాం. ఇవన్నీ నేర్పించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచే మార్గాన్ని ఏం చేయగలుగుతామో అవి తీసుకురావడానికి ఒక సమగ్ర విధానం తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత కార్మికుల యొక్క ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా పథకానికి శ్రీకారం చుడతాం. దానికి పది కోట్లు అవసరం అన్నారు. ఈ రోజు చెప్తున్నా, ఇమ్మీడియట్ గా ప్రారంభిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఇది కాకుండా పొదుపు నిధిలో థ్రిఫ్ట్ ఫండ్ ఉంది, ప్రభుత్వ వాటా ఉంది, ఎనిమిది శాతం ఉంది. దీన్ని పదహారు శాతం చేసి వారి భవిష్యత్ అవసరాలు తీర్చడానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేతనులందరూ ఇంట్లోనే మగ్గం పెట్టుకుంటారు. ఓసారి ఇంట్లో అవకాశాలు లేవు. ఇంట్లో మగ్గం పెట్టుకునే పరిస్థితి ఉంటే ఇంట్లోనే పెట్టిస్తాం. అక్కడ అవకాశం లేకపోతే ఎక్కడికక్కడ ఒక ప్రత్యేకంగా నాలుగైదు ఎకరాలు భూమి తీసుకుని అక్కడ మగ్గాలు పెట్టి కలెక్టివ్గా, కంబైన్డ్గా, సామూహికంగా పనిచేసే విధానానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఎక్కడ అవసరమో ఈ అరవై నాలుగు క్లస్టర్లో అక్కడ చేస్తాం. ఒకవేళ ఈ అరవై నాలుగు క్లస్టర్లో మీకు ఇండ్లు కూడా లేకపోతే అలాంటి వారికి కొత్తగా ప్రభుత్వం నాలుగు వే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తా ఉంది. అందులో మీకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చూస్తాం. అవసరమైతే చేనేత కార్మికులకి ఇంకొక నలభై యాభై వేల రూపాయలు అదనంగా కావాలంటే ఇచ్చి ప్రత్యేకంగా మగ్గాలు ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు చూస్తే మీ ఉత్పత్తులకు మెరుగైన ధర రావాలంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్.